Welcome to S ninety nine T V News. విశాఖ స్టీల్ ప్లాంట్ పై ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పిన ముఖ్యమంత్రి. చాలా రోజుల తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి వచ్చింది. కేంద్ర సహాయంతో పాటు మనం చేసిన పనులతో విశాఖ స్టీల్ ప్లాంట్ ఊపిరి పోసుకుంది.
అదే మరి విశాఖపట్నం steel plant government of India ఒప్పుకొని పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం. అదే సమయంలో I'm very happy and proud, first time మొన్నే యాభై నాలుగు కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ కూడా వచ్చింది. ఏది? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. అంటే కంటిన్యూగా మనం పనిచేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో ఇది ఒక ఎగ్జాంపుల్. రేపు రాబోయే రోజుల్లో నష్టాల నుంచి లాభాలు, సస్టైనబిలిటీ కాదు ప్రాఫిటబిలిటీ వరకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవడానికి, చేసిన పనులకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఒకరు పనిచేసేది కాదు, ఇది టీం వర్క్. మొత్తం మంత్రుల దగ్గర నుంచి లాస్ట్ మైల్ లో పనిచేసే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ టీమ్ స్పిరిట్ ఇంకా ఎఫెక్టివ్ గా వెళ్ళాలి. ఎక్కడికక్కడ అవసరమైతే కెపాసిటీ బిల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.